నుంచి తాండూరు అయినా రాత్రి 3 గంటలకు వాపసు వచ్చిన మళ్ళీ ఇక్కడ ప్రచారము, ఈ గేటెడ్ కమ్యూనిటీస్, the educated ఎలీట్లా. మళ్ళీ ఇప్పుడు శంకర్పల్లి పోయి గందీడ్ మంది అంటే రిమోట్ పార్ట్, గందీడ్ నుంచి మళ్ళీ తాండూరు పోతున్నా. అక్కడ రాజాసింగ్ వస్తుంది, ఆడ పెద్ద బహిరంగ సభ ఉంటుంది. తర్వాత జాయినింగ్ ఉంటుంది, చాలామంది జాయినింగ్ అంటారు. ఇప్పటి వరకు 60 సర్పంచ్లు జాయిన్ అయినరు, ఇంకెంతోమంది ఎంపీటీసీలు. కానీ ఇక్కడ కార్పొరేటర్స్ మా దగ్గర అన్నిట్ల పెద్ద కార్పొరేషన్ మీర్పేట్ కార్పొరేషన్లో సీఎం వచ్చే రోజే నలుగురు కాంగ్రెస్ కార్పొరేటర్స్ బీజేపీలు జాయిన్ అయినారు, నలుగురు టీఆర్ఎస్ కార్పొరేటర్లు బీజేపీ. కంటిన్యూస్ జాయినింగ్. ఊర్లు ఊరు వచ్చి బుల్కపురం ఊరు వచ్చి మొత్తం 500 మంది యువకులు వచ్చి మొత్తం 500 అట్లా అంతారం తన అల్లుడు ఉన్నారు. ఫుల్ వన్ వే అవుతున్నది. అట్లనే జీవంగిలా మొత్తం ఊరు ఊరు కాంగ్రెస్ రిప్రజెంటేటివ్ జాయిన్ అవుతుంది. అండ్ ఎలక్షన్ దగ్గర వస్తున్న కొద్దీ మోడీ వేవ్ ఎక్స్పోనెన్షియల్ పెరుగుతున్నది. గుడ్లు కొంటే ఓ మరీ చిన్నవి కొనాం, పక్కకు పెట్టి పెద్ద సెలెక్ట్ చేసుకొని కొంటాం. కానీ గవర్నమెంట్కి సప్లై చేసే టెండర్ల మినిమం 50 మిడ్ డే మీల్స్కు, అంగన్వాడీ గర్భిణీ స్త్రీలకు ఈ ప్రోటీన్ ఉన్న న్యూట్రిషన్లో కోడిగుడ్లో భాగం అయితే 50 గ్రామ్స్ అని ఉండేది. దాన్ని రిలాక్స్ చేపించి ఎంపీగా ఉన్నప్పుడు రిలాక్స్ చేపించి చిన్న గుడ్లు అమ్ముడు. అండ్ చిన్న గుడ్లు ఎవరు ఓన్లీ ఒక 10-15 పెద్ద పెద్ద పోల్ట్రీ కంపెనీస్. చిన్న పోల్ట్రీ రైతులకు క్వాలిఫై టెండర్లో డిస్క్వాలిఫై చేసి మీకు ఈ సర్టిఫికేట్ ఉన్న మిత్రులకు ఆ చిన్న గుడ్లు ఇవి చిన్నపిల్లలకు గర్భిణీ స్త్రీలకు పంపించిండ్రు. అది పోల్ట్రీ గుడ్ల స్కామ్. అంతకుముందు పోల్ట్రీ ఫీడ్ స్కామ్ ఉండే, అందుకే తెలంగాణలో అని పేరు పడ్డది. ఆడ మక్కల స్కామ్ ఉండే, అక్కడనేమో ఫీడ్ గడ్డి స్కామ్ ఉండే, తెలంగాణలో అని పేరు పడ్డది. ఇంకెన్నో స్కామ్స్టర్స్ భూమిలో హనుమాన్ల గుడి కూలగొట్టిండు, బ్లాస్ట్ చేసిండు, సుబూతున్నది, కేసు ఇప్పుడు నడుస్తున్నది. ఎక్కడ రామానాయుడు స్టూడియో పక్కకు ఛాలెంజ్ చేస్తే ఉరికిపోతాడు. ఇప్పుడు పోతే అక్కడ పోదాం చూద్దాము. అండ్ నేను తప్పు మాట్లాడుతున్నా అంట, నేను తప్పు మాట్లాడుతున్నా నా మీద పరువు నష్టం కేసు వేయొచ్చు, అది ఛాలెంజ్. వేయడు, పరువు నష్టం కేసు వేస్తే మొత్తం కేసు పెట్టుకోవాలి.
నాన్ లోకల్ అభ్యర్థి, నాన్ లోకల్ అభ్యర్థి.
ఇక నాన్ లోకల్ అంటే నాకు పెద్ద ఫరక్ కాదు. నాన్ లోకల్ ఉన్నా కూడా నిజంగానే మంచి పని చేస్తే మంచిదే.
మంచి.